మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కోడికత్తి కేసులో నిందితుడు శ్రీనివాస్ Bail Petition పై ఏపీ హైకోర్టులో విచారణ పూర్తి అయింది. ఈ క్రమంలో పిటిషన్ పై తీర్పును న్యాయస్థానం రిజర్వ్ చేసింది. నిందితుడు శ్రీనివాస్ కు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలైన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎన్ఐఏ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ వాదనలు వినిపించారు. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. మరోవైపు విజయవాడ వేదికగా తమ కుమారుడు శ్రీనివాస్ ను విడుదల చేయాలని ఆయన కుటుంబ సభ్యులు నిరాహార దీక్ష చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ కేసులో సీఎం వైఎస్ జగన్ కోర్టుకు హాజరై వాంగ్మూలం ఇవ్వాలని, దాదాపు 5 ఏళ్లుగా జైల్లో మగ్గుతున్న శ్రీనివాస్ ను విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.